తెలుగు బాలలము మనము వెలుగు రేఖలము. మనము మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. శక్తివంతులము మనము యుక్తివంతులము, శక్తివంతులము మనము యుక్తివంతులము. మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. మనము మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. మహాత్ముడు త్యాగమూర్తి మన పొట్టి శ్రీరాములు కలలు కన్న పౌరులము మనము తెలుగు వారము. మహాత్ముడు త్యాగమూర్తి మన పొట్టి శ్రీరాములు కలల కన్న పౌరులము మనము తెలుగు వారము. అమరజీవి అల్లూరి త్యాగ ఫలము మనము, టంగుటూరి ప్రకాశముల తొలియాస కిరణాలము. అమరజీవి అల్లూరి త్యాగ ఫలము మనము, టంగుటూరి ప్రకాశముల తొలియాస కిరణాలము. మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. మనము మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. పింగళి వెంకయ్య మువ్వనెల్ల జెండాలు, పివి నరసింహుని సంస్కరణ సూచకలము. పింగళి వెంకయ్య మువ్వనెల్ల జెండాలు, పివి నరసింహుని సంస్కరణ సూచకలము. తెలుగు కీర్తికి ప్రతినిధులము, తెలుగు కీర్తికి ప్రతినిధులము, తెలుగు సంస్కృతికి వారధులము మనము, తెలుగు సంస్కృతికి వారధులము మనము. మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. మనము మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. ఆది కవి నన్నయ్య తిక్కనర్ర ప్రగడాలు, అన్నమయ్య వేమన పోతన. ఆది కవి నన్నయ్య తిక్కనర్ర ప్రగడాలు, అన్నమయ్య వేమన పోతన. శ్రీనాథులు శ్రీ శ్రీ గురజాడ, శ్రీనాథులు శ్రీ శ్రీ గురజాడ, వేటూరి ఆత్రేయ రుద్ర సిరివెన్నెల చంద్రబోసు, వేటూరి ఆత్రేయ రుద్ర సిరివెన్నెల చంద్రబోసు. మరెందరో కవివర్యుల కలలు కన్నులము మనము, మరెందరో కవివర్యుల కలలు కన్నులము మనము. మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము.
మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. తెలుగు పాటలు పాడుదాం, తెలుగు ఆటలు ఆడుదాం, తెలుగు మాటలు పలుకుదాం, తెలుగు వెలుగులు పంచుదాం, తెలుగు పాటలే పాడుదాం, తెలుగు ఆటలే ఆడుదాం, తెలుగు మాటలే పలుకుదాం, తెలుగు వెలుగులే పంచుదాం. మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము, మనము మనము తెలుగు బాలలము, మనము వెలుగు రేఖలము. తెలుగు పాటలు పాడుదాం, తెలుగు ఆటలు ఆడుదాం, తెలుగు మాటలు పలుకుదాం, తెలుగు వెలుగులు పంచుదాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.